హాయ్ హాయ్ అందరికీ welcome to Rudraani Kurra vlogs. ఈరోజు బోటీ కర్రీ చేసుకున్నామండి మేము సండే రోజు. మీరేం చేశారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రుచికరమైన బోటీ కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ బోటీని నీట్గా వాష్ చేసుకోవాలండి. దాన్ని మళ్ళీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పసుపు, కొంచెం కొంచెం కల్లుప్పు వేసి లైట్గా వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఉన్న వేస్ట్ ఏదైనా చెత్త అంతా ఉడకబెట్టుకుంటే మనకు పోతుందండి. ఉడకబెట్టాక మళ్ళీ మంచినీళ్ళతో నీట్గా కడిగి పీసెస్గా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం బోటీ కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ అయితే కడాయి తీసుకోవాలండి. నీట్గా ఉన్న కడాయిని తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టాక కడాయి హీట్ ఎక్కాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే బోటీ కర్రీలో ఆల్రెడీ కొంచెం ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా కొంచెం ఆయిల్ వస్తుందని చెప్పి దీంట్లో కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఫస్ట్ దీనికి ఆల్రెడీ నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని, ఒక సిక్స్ గ్రీన్ చిల్లీ పీసెస్ పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకున్నానండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు వేసాను. అవి బాగా వేగాలి. ఉల్లిపాయ బాగా వేగాలంటే కొంచెం పసుపు మనం వేస్తే ఫాస్ట్గా గోల్డెన్ కలర్ వస్తుందండి. చిటికెడు పడు పసుపు వేస్తున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ అనేది మాడకుండా అలాగే తీయగా లేకుండా మనకి నీట్గా గోల్డెన్ కలర్లోకి ఉల్లిపాయ తొందరగా మా మారుతుంది పసుపు వేస్తే, టైం వేస్ట్ అవ్వకుండా. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గాక ఒక ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజు టమాటాని నేను తీసుకున్నానండి. అది వేసాను. అది మగ్గటానికి కాసేపు లిడ్ పెట్టాను. చూసారా, అత్తమ్మ బోటిని కడిగిందని చెప్పాను కదా, చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టారో. ఇప్పుడు మనం టమాటో అనేది బాగా కుక్ అయిందా లేదో చూసుకోవాలండి. చూసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. ఇక్కడ మా నాకు ఆ క్లిప్ మిస్ అయిందండి. అత్తమ్మ షూట్ చేశాను అనుకొని అది ఆన్ చేయలేదు, సారీ అండి దానికి. ఇక్కడ టమాటో అవన్నీ బాగా మగ్గాక మనము ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము కదండి, అప్పుడు సిమ్లో పెట్టి స్లోగా వేపుకోవాలి. ఎందుకంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక త్వరగా అడుగంటుతుంది. అందుకని సిమ్లో పెట్టి కొంచెం స్లోగా వేపు మనం గెరటితోటి తిప్పుకుంటా ఆ ఉల్లిపాయని టమాటాని మొత్తం మగ్గేలాగా నీట్గా చూసుకోవాలి. ఈ మధ్య టమాటాలు ఎందుకోనండి త్వరగా మగ్గట్లేదు, ఎందుకో టైం తీసుకుంటున్నాయి. నాటు టమాటాలు అయితే బాగా మగ్గుతాయి. ఇవి హైబ్రిడ్ ఏమో బహుశా తోలు మందంగా ఉండ లేట్ అవుతుంది కర్రీకి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి బోటీ ముక్కల్ని కూరలో కూర వేస్తున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కల్లో ఇప్పుడు బాగా మొత్తం బోటీ ముక్కలు అలా వేస్తున్నాను చూడండి, ఎంత బాగా కడిగారో అత్తమ్మ. చిన్న డస్ట్ కూడా లేదండి. దాదాపు ఇక్కడ మటుకు మా అత్తమ్మని మెచ్చుకోవచ్చండి. మేము ఎయిట్ థర్టీ నైన్ కల్లా తీసుకొస్తే అత్తమ్మ నైన్, నాకు తెలిసి నైన్ ఫార్టీ నుంచి ఆమె బ్రేక్ఫాస్ట్ అయినప్పటి నుంచి ట్వెల్వ్ ఫార్టీ వరకు వాటిని కడిగారు. ఎందుకంటే మళ్ళీ శుభ్రంగా లేకపోతే మా హస్బెండ్ తినరని చెప్పి వాటిని నీట్గా కడిగి ఉడకబెట్టి మళ్ళీ కడిగి పీసెస్గా కట్ చేసి నాకు ఇచ్చారు. ఇప్పుడు దీనికి సరిపడా మనం కల్లుప్పుని తీసుకోవాలండి. సాల్ట్ వేయకండి, నాన్ వెజ్ ఐటమ్స్లో దొడ్డుప్పే వేయండి, మనకి కూరకి బాగా పడుతుందండి. సరిపడా కల్లుప్పు తీసుకోండి, ఎందుకంటే ముందే ఎక్కువ వేయకుండా చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఉప్పు కనుక మనకి ఎక్కువైందంటే కూర బాగుండదు, అంత కారు కారుగా ఉంటుంది, కూర టేస్ట్ మారేది. అందుకని చూసుకొని ఉప్పు వేసుకోండి. తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం, ఉజ్జాయింపుగా వేసుకోండి. ఈ కూరకి కొంచెం కారము స్పైసీగా ఉంటే బాగుంటుందని చెప్పారండి మా వారు. కొంచెం స్పైసీగా చేయి బుజ్జమ్మ, కూర టేస్ట్ బాగుంటుంది. నార్మల్ నాన్ వెజ్ ఐటమ్స్ లాగా కాకుండా ఇది కొంచెం స్పైసీగా ఉంటే బోటి అనేది అందరూ తినలేరు కాబట్టి కొంచెం స్పైసీగా మసాలా అది మంచి ఫ్లేవర్తో చేయన్నారు. కారం నేను చూడండి ఉజ్జాయింపుగా తీసుకున్నాను. నేను ఇక్కడైతే కొంచెం ఘాటుగానే చేశాను ఈ కర్రీ అయితే ఇవాళ స్పైసీ స్పైసీగా. ఇక్కడ అత్తమ్మ అయితే కొంచెం మంట అనిపించింది పాపం, తను కూర తినలేరు, అంటే కారం ఎక్కువ తినలేరు, ఉప్పు తింటారు బాగానే కానీ కారం కొంచెం తక్కువ తింటుంది తను, అందుకే గ్రేవీ తగ్గించి పీసెస్ తిన్నది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఉప్పు పసుపు కారం అన్నీ వేసాక నీట్గా మనం కడాయిని పట్టుకొని నీట్గా గరిటెతో బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే మిగతా చికెన్ మటన్ ముక్కలు ఏదైనా కానీ ఫిష్ కానీ ఏదైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఉప్పు కారం వేసాక జస్ట్ ఒకసారి అలా కలిపి ఆ తపాలని ఇలా కుదిపితే సరిపోతుందండి, ఉప్పు కారం పడుతుంది. కానీ ఇవి బోటీలు పేగులు అవన్నీ ఉన్నాయి కదా, ఏదో చిన్న చిన్న పీసెస్, వాటన్నిటికీ చిన్నవి కాబట్టి లోపలికి బాగా ఇంకుతుందని నేను అలా కాసేపు టూ మినిట్స్ బాగా మిక్స్ చేశానండి. తర్వాత లిడ్ పెట్టుకున్నాను, ఎందుకంటే దాంట్లో కొంచెం వాటర్ వస్తుందని చెప్పేసి లిడ్ పెట్టేసుకున్నాను. అది కుక్ అయ్యేలోపు నేను దానికి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ ధనియాలు వేస్తున్నాను. యాక్చువల్గా నేను రెగ్యులర్గా అయితే టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే వేస్తాను. ఇక్కడ అత్తమ్మ ఉండి కొంచెం ఈ కర్రీకి గ్రేవీ లాగా ఉంటుందమ్మా, కొంచెం ధనియాలు వేయమని చెప్తుంది. తనని అడిగి వేస్తున్నాను, అందుకే కొంచెం కొంచెం వేస్తున్నాను.
ఇంకొంచెం ఇంకొంచెం అని అంటే అలా వేపించారు. నేనైతే జీలకర్ర నాన్ వెజ్ ఐటమ్స్లో చాలా తక్కువ వేస్తానండి. ఆ టేస్ట్ ఏందో డిఫరెంట్గా ఉంటుందని నేను చాలా తక్కువ వేస్తాను. త్రీ ఇలాచీలు తీసుకున్నానండి, ఐదు ఆరు లవంగాలు, ఒక చెక్క తీసుకున్నాను. గసగసాలు అనేవి ముందే ఇందులో వేయలేదండి, ఎందుకంటే వాటిని వేపను నేను. ఫస్ట్ ఇవి వేపి ఆ స్టవ్ మీద నుంచి దించాక ఒక టేబుల్ స్పూన్ గసాలు ఆ వేడి బాండీలోనే వేస్తాను. ఇప్పుడు ఇలా వేసుకున్న వాటిని నీట్గా వేపుకొని పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ క్లిప్ కూడా అత్తమ్మకి ఫస్ట్ టైం అయ్యేసరికి షూట్ చేయడం కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ చేశారు. తను ఆన్ చేసుకున్నానని చెప్పుకొని మర్చిపోయారు. అది పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకి వాటర్ కొంచెమే వచ్చినాయి, అందుకని ఇది ఉడకాలి కాబట్టి బోటి నేను ఇక్కడ టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసానండి. ఈ బోటి అండి ఇక్కడ ఉడకటంలో ఒకటి నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఏంటంటే రెగ్యులర్గా మనం ఏదన్నా ఇప్పుడు నేను రొయ్యల కూర చేస్తానండి, అది ముందే ఆవిగిలు పెట్టి ఇలాగే ఉడకబెట్టి పక్కన వేసుకుంటాను. ఆ పక్కన పెట్టాక నాకు కర్రీలో వేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో కర్రీ నాకు ఫాస్ట్గా అయిద్ది మసాలా అంతా రుబ్బి పెట్టుకుంటే. ఇది ముక్క ఉడకటానికి ఫస్ట్ అత్తమ్మ దాంట్లో ఉన్న చెత్త పోయిద్దని చెప్పి ఒక ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టింది కదండి. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ నేను పోపులో వేసాక టైం తీసుకుందండి ఉడకటానికి, ఎందుకు నాకు తెలియలేదు. ఫస్ట్ టైం వండుతున్నాను నేను కూడా ఇది మా పెళ్ళయ్యాక. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇప్పుడు అలా నీట్గా ఉడుకుతుంది చూ చూడండి. ముక్కు ఉడికిందా లేదా అని చూసుకుంటానే ఉన్నాను నేను టెన్షన్ తోటి, అక్కడ లంచ్ టైం అయిపోతుందని చెప్పేసి. అత్తమ్మని పిలిచి చూపిస్తే ఉడికిందమ్మ, నోట్లో పెట్టేసుకొని చూసి చేత్తో పట్టుకుంటే అలా గట్టిగా ఉంటుందమ్మా, లే ఉడికింది, మసాలా వేసి భోజనం టైం అవుతుంది అన్నారు. అందుకని నేను మసాలా రెడీ చేసింది వేస్తున్నాను. ఇక్కడ మీకు ఇంకో చిన్న క్లిప్ మిస్ అయిందని అది చెప్తున్నాను. దీంట్లో నేను ఎప్పుడైనా ఏ మా మాంసం కూరలైనా గరం మసాలా పొడితో పాటు నేను ఒకటి గ్రేవీ కూడా చేసుకుంటానండి. మీకు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం కొబ్బరి, ఒక వెల్లుల్లి, ఒక కొంచెం చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ లాగా చేసి పక్కన ఉంచుతానండి. ఈసారి క్లియర్గా చూపిస్తానండి, సారీ అండి. ఇప్పుడు ఆ పేస్ట్ వేసాక దాంట్లో ముందే మనం పే పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా పొడి కూడా అందులో వేస్తున్నాను. ఈ రెండు వేసాక మీరు కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నీట్గా నేను కలిగి తిప్పుతున్నాను చూడండి, ఎందుకంటే మనం వేసిన మసాలా పొడి ఫస్ట్ ప్యూరీ చేసి పెట్టుకున్న గ్రేవీ అవన్నీ బాగా పీసెస్కి పట్టాలని చెప్పి నేను ఏం వాటర్ వేయకుండా నీట్గా కలియబెట్టి అలా కుక్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి ఆ మసాలా అనేది వాటర్, మసాలా పొడి, ఆ పౌడరు, ఆ గ్రేవీ వేయగానే వెంటనే మనము వాటర్ పోసామనుకోండి, ఆ వాటర్లో కలిసిపోయింది ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అంతా. అలా కాకుండా వాటర్ అని మనం వేయకుండా ఆ పౌడరు గ్రేవీ వేసినామంటే ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఆ అరోమా మొత్తం ముక్కలకి మంచిగా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పీసెస్కి ఉప్పు కారంతో పాటు మనకి మసాలా కూడా బాగా పడుతుంది. ఇప్పుడు అలా ఫైవ్ మినిట్స్ వరకు నేను అలా కుక్ చేస్తున్నానండి. చూడండి, చూడటానికి చాలా టేస్టీగా ఉంది కదా. మా అత్తమేమో నువ్వేం కంగారు పడకు, అది ఉడికింది, టేస్ట్ బాగానే ఉందని చెప్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేశాను ఈ కర్రీ, ఇప్పటివరకు ఎప్పుడు మేము తినలేదు. మా హస్బెండ్ కూడా పెళ్ళయ్యాక నేను ఎప్పుడు తీ తీసుకురాగా నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ కుక్ చేశాక ఈ వాటర్ కూడా మీరు మసాలా రుబ్బుకున్న జార్లో కొంచెం వాటర్ వేసి దాన్ని రిన్స్ చేసి పోయండి, విడిగా వాటర్ వేయద్దు. ఫ్లేవర్ వేరేగా అది టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఆ మసాలా వేసాక కూడా ఎక్కువ వాటర్ అంటే మీరు గ్రేవీ లూజుగా ఉండాలంటే కొంచెం వాటర్ ఎక్కువ కలుపుకోండి ఆ జార్లో, దానికి సరిపడా తీసుకోండి. ఇప్పుడు కుక్ అవుతుంది చూడండి. యాక్చువల్గా లిడ్ పెట్టి కుక్ చేయాలి, మీకు చూపిద్దామని నేను మధ్య మధ్యలో తీసి అలా క్లిప్ క్లిప్స్ తీసుకున్నాను. ఇలా బుడగలో వస్తుంది చూసారా, అలా దగ్గర పడినట్టండి. ఈ బోటీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈజీగానే అయిపోతుంది ఫస్ట్, కాకపోతే ఆ క్లీనింగ్ దగ్గర మటుకు మనకు టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటుంది. దానికి మనం ఏం చేయాలంటే ముందు రోజు తెచ్చుకొని కడిగి పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని నెక్స్ట్ డే ఫాస్ట్గా చేసుకోవాలని నెక్స్ట్ డే చేసుకుంటే బెటర్ అని నా అబ్జర్వేషన్ అర్థమైంది. చూసారా ఎలా కుక్ అవుతుందో. అంటే ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు ఇలా చేయాలంటే మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి. అలాంటప్పుడు ముందు రోజు తెచ్చుకొని నీట్గా కడిగి మనం పీసెస్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. మనకి ఎవరైనా గెస్ట్లు వస్తారని ముందే తెలిసినప్పుడు. చూసారా ఎలా కుక్ అవుతుందో, బుడగలన్నీ వచ్చేస్తున్నాయి, ఆయిల్ అనేది తెట్టుకడుతుంది కాబట్టి మనకు కర్రీ రెడీ అవుతుందండి. మీకు కనుక ఈ కూర నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.